ఆసనాలు చేసే ముందు మనం ఫస్ట్ వామప్ అనేది చేస్తాం. ఎలా చేయాలో ఒకసారి చూడండి. ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ హైబ్రోస్ అనేది చేయాలి. అంటే రైట్ నుంచి లెఫ్ట్, లెఫ్ట్ నుంచి రైట్, అట్లా మినిమం 5 టైమ్స్ చేయాలి. తర్వాత హెడ్ని clockwise direction, anti clockwise direction, అట్లా ఒక 5 టైమ్స్, ఇట్లా ఒక 5 టైమ్స్ చేయాలి. ఓకేనా? చూడండి, మంచిగా కంప్లీట్గా చేయాలి 100%. అంటే ట్రై చేస్తాం. మీకు బాడీ ఫ్లెక్సిబుల్ ఉంటే మంచిగా ఓకే ఉంటే చేయండి, లేకపోతే స్లోగా చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఐస్, మన ఐస్ ఉన్నాయి కదా, క్లాక్ వైజ్ తిప్పాలి, మళ్ళీ తర్వాత యాంటీ క్లాక్ వైజ్, ఇలా 5 5 టైమ్స్ చేయాలి మినిమం స్టార్టింగ్ స్టేజ్. తర్వాత ఏంది, మనం హ్యాండ్ పెట్టేసి తంబుని చూస్తూ ఉండాలి. హెడ్ మాత్రం కాన్స్టెంట్ ఉంటుంది, మన చూపు మాత్రం, దృష్టి మాత్రం ఆ బొటన వేలిని చూస్తూ ఉంటాం. స్లోగా మళ్ళీ రైట్ నుంచి లెఫ్ట్, లెఫ్ట్ నుంచి రైట్, మళ్ళీ హ్యాండ్ చేంజ్ చేయాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఐస్కి ఎక్సర్సైజ్, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసేవాళ్ళు, ఐస్ తోటి వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు కంపల్సరీ చేసుకోవాలి, లేకపోతే సైట్ వచ్చే ప్రమాదం ఉంటుంది. తర్వాత మనకు షోల్డర్స్ ఉన్నాయి కదా, ఆ జాయింట్స్ కోసం మనం ఇది చేస్తూ ఉంటాం అన్నమాట. చూడండి, మంచిగా చూడండి, కూల్గా చేయండి. ఏది చేసినా స్లోగా. అంటే కొంతమందికి నరం పట్టుకునేది, కొన్ని డిసీజెస్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఎంత చేతనవుతుందో అంతే కూల్గా చేయాలి. ఇంకోటి ఇట్లా పైకి కిందికి, పైకి కిందికి, అంటే చేతులు అనమాట. ఇవన్నీ ఆర్మ్స్కి అనేది ఎక్సర్సైజ్. నెక్స్ట్ వచ్చేసి మనకు జస్ట్ ఇట్లా సైడ్స్ చూడండి. ఇలా చేస్తే ఏంటంటే ఛాతీ భాగం కూడా కొంచెం ఎక్స్పెండ్ అవుతుంది, కొంచెం ఇక్కడ జాయింట్స్ దగ్గర కూడా రిలీఫ్ అవుతుంది. రోజు లేడీస్ ఇంట్లో పని చేసి వాళ్ళు అలసిపోతారు, బాసనలు తోమి, బట్టలు ఉతికి. సో వాళ్ళు కూడా ఏంటంటే ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఫిట్గా ఉంటారు. గమనిస్తున్నారండి? సో ఇవన్నీ. దాని తర్వాత హ్యాండ్ క్లాక్ వైజ్ డైరెక్షన్, ఆ తర్వాత యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ చేయాలి. మళ్ళీ హ్యాండ్ అనేది చేంజ్ చేయాలి. అంటే ఫస్ట్ ఒక హ్యాండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం, అంటే సపోజ్ రైట్ సైడ్ హ్యాండ్ చేస్తే తర్వాత లెఫ్ట్ హ్యాండ్ని కూడా చేయాలి. కానీ ఏది చేసినా క్లాక్ వైజ్ డైరెక్షన్ చేయాలి, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ కూడా చేయాలి. ఇంకోటి చేసేటప్పుడు చేతిలో అనేది మనకు ఎల్బో అనేది జాయింట్ అనేది ఇక్కడ స్ట్రైట్గా ఉండాలి. చేతు ఎల్బో దగ్గర అనేది ఇక్కడ ఇట్లా వంపు ఉండకూడదు, అదొక్కటి మీరు గమనించాలి. చూడండి, ఇంకా మీరు కొంచెం ఇట్లా డైలీ చేస్తూ చేస్తుంటే పర్ఫెక్షన్ వస్తుంది. తర్వాత both hands clockwise direction, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, ఒక చెయ్యి ముందుకు ఒక చెయ్యి వెనక్కి, అలా కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా? ఇవన్నీ చేస్తుంటే ఇక్కడ వరకు అయిపోయింది ఎక్సర్సైజ్. నెక్స్ట్ హిప్. ఇప్పుడు మనం clockwise direction, anti clockwise direction ఇలా తిప్పితే ఏమైందంటే నడుము భాగం చాలా సన్నగా అవుతుంది అనమాట. కాకపోతే కింద మోకాళ్ళు అనేది కదలకుండా ఉండేటట్టు ప్రయత్నం చేస్తాం. తర్వాత మోకాళ్ళకి exercise, clockwise, anti clockwise. స్లోగా చేయండి, ఏది చేసినా స్లోగా బ్రీతింగ్ తీసుకుంటూ బ్రీతింగ్ వదులుకుంటూ చేయాలి. తర్వాత కూర్చొని లేవాలి, సిటప్స్ లెక్క. పిక్కలకి ఎక్సర్సైజ్.
తొడలు, పిక్కలు ఇవన్నీ. తర్వాత ఏంటంటే మనం కింద ఇట్లా పెట్టి కాళ్ళు అంటే ఫుట్కి మన వేళ్ళు ఫింగర్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది అయిపోతుంది. తర్వాత ఏంటంటే ఫింగర్స్ అంటే యాక్చువల్ ఫస్ట్ కూడా చేయొచ్చు మనం హెడ్ చేసే ముందు. ఫింగర్స్ అనేది ఇట్లా ప్రెస్ చేస్తూ ఉండాలి. జస్ట్ ఇట్లా మూమెంట్ ఇవ్వాలి, clock wise anti clock wise. ఏది చేసినా టూ హ్యాండ్స్ ఇట్లా చేతులు కూడా ఊపేసేస్తాం ఇట్లా గాలి లెక్క. తర్వాత కొంచెం చిన్న లైట్ ఇట్లా జంప్ చేస్తాం, అంటే బ్లడ్ సర్క్యులేషన్ కావడం కోసం. ఇదంతా వామప్ అన్నమాట.